బీబీ నైన్ తెలుగు మీడియా యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి సిరిసిల్లాలో మహిళలకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పనలో భాగంగా పెద్దూరు శివార్లో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పార్క్ పార్క్లోని గ్రీన్ నీడిల్ గార్మెంట్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికుల పట్ల ఆ కంపెనీ సిబ్బంది అనుచితంగా వ్యాఖ్యలు చేస్తూ మరి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినట్టు పని మోపుతున్నట్టు మన దృష్టికి వచ్చింది మరి ఈ విషయంపై వెంటనే అధికారులు తగిన చర్యలు తీసుకుని మరి వారిపై కంపెనీని సందర్శించి అక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యలను తెలుసుకుని కార్మికులకు ఆ ఫ్యాక్టరీ చట్టాలు అమలు తినే అన్ని విధాల చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటిగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా మరి అందులో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఇప్పటికీ గత రెండున్నర సంవత్సరాలుగా ఈ కంపెనీ ప్రారంభించడం జరిగింది ఇప్పటికే అనేక మందిని వివిధ కారణాలతో తొలగిస్తున్నట్టు మాకు మా దృష్టికి వచ్చింది ఎవరైనా ఆ విధంగా తొలగించినా గానీ వేరే ఇతర ఏదైనా ఇబ్బందులకు గురి చేసినా కూడా మన సిఐటి జిల్లా కార్యాలయం బీవై నగర్లోకి వచ్చి మీ సమస్యలను తెలియ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గతంలో కూడా అనేక సార్లు మరి మీ సమస్యలు తీసుకొచ్చినప్పుడు మనం యూనియన్గా కంపెనీని సందర్శించినప్పుడు మన అందరం కూడా ఐక్యంగా ఒక యూనియన్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది ఆ సందర్భంగా ఈ కంపెనీ యాజమాన్యం కూడా దిగివచ్చి సమస్యలను పరిష్కరించే విధంగా మేరకు కృషి చేయడం జరిగింది కాబట్టి ఎప్పటికైనా కూడా మన సమస్యలు పరిష్కారం కావాలంటే మనం ఐక్యంగా ఈ ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తేనే మన సమస్యలను పోరాటాల ద్వారానే సాధించుకోవడం జరుగుతుంది కాబట్టి ఆ రకంగా కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా ఐక్యంగా ఈ యూనియన్ ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూనే మరే గత ప్రభుత్వంలో ఇక్కడ బీడీ కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని చెప్పి దాదాపు పదివేల మంది మహిళలకు ఇక్కడ అప్రెల్ పార్క్ ఏర్పాటు చేసి నెలకు పదివేల రూపాయల చొప్పున వేతనాలు వచ్చే విధంగా చూస్తామని చెప్పి అక్కడ ఫ్లాట్లను కేటాయించడం జరిగింది ఇప్పటి వరకు కేవలం ఒక గోకుల్ దాస్ కంపెనీకి చెందినటువంటి గ్రీన్ ఫీల్డ్ కంపెనీ లో దాదాపు ఐదు వందల మందికి మాత్రమే ఉపాధి దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇంకా టెక్స్పోర్ట్ కంపెనీ నిర్మాణం ఇప్పుడే పూర్తయినటువంటి పరిస్థితుల్లో మిగతా కంపెనీలు కూడా ప్రభుత్వం వెంటనే వచ్చినటువంటి ప్రభుత్వం పూర్తి చేసి అక్కడ స్థాయిలో ఉపాధి కల్పించే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలి ఇప్పుడు ఉన్నటువంటి గ్రీన్ నీడిల్ గార్మెంట్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించిన కనీస వేతనాలు కావచ్చు చట్టబద్ద సౌకర్యాలు పిఎఫ్ ఈఎస్ఐ భద్రత ఉద్యోగ భద్రత అదేవిధంగా పని భారము మిగతా వివిధ అంశాలపైన ఇక్కడ ఉన్నటువంటి లేబర్ అధికారులు వెంటనే అక్కడ ఉన్న కలెక్టర్ గారి ద్వారా కలెక్టర్ గారు అక్కడ ఉన్నటువంటి కంపెనీని సందర్శించి వారి యొక్క సమస్యలను తెలుసుకుని పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో గా సిఐటియు యూనియన్ గా మేము పెద్ద ఎత్తున మరే రాబోయే రోజుల్లో కార్మికులందరినీ ఐక్యం చేసి ఆందోళన పోరాటాలు నిర్వహించడానికి కూడా సిద్దంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండాలని ఏ సమస్య వచ్చినా కూడా సీఐటీ యూనియన్ దృష్టికి తీసుకురావాలని చెప్పి తెలియపరచడం జరుగుతూ ఉంది